ఇక సింధూర అయితే చంటికి చెప్తుంది, చూడు చంటి, నీ పెళ్ళాన్ని వేరే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు, కానీ నేను దానికి సిద్ధంగా లేదు, ఈ పెళ్లి చేసుకోను అని చెప్పేసి సింధూర వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సత్యవతి అయితే చాలా భయపడుతూ శ్రీరామ ఇంటికి వస్తుంది. అయ్యగారిని కలవాలి, ఈ విషయం ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పేది. అమ్మగారు అమ్మగారు అని విజయమ్మని పిలుస్తూ ఉంటుంది. ఆ నమస్తే అమ్మ, ఎవరు నువ్వు అనగానే, నేను ఈ ఊరు కాదమ్మా, మాది పక్క ఊరు. ఇంత ముందుకు మీ నాన్నగారు నాకు తెలుసు, పాతికేళ్ల క్రితం తెలుసు. అయ్యగారు మా మంచి చెడు చూసేవాళ్ళు, నాకు ఏ కష్టం వచ్చినా అయ్యగారికి చెప్తే ఆదుకునేవారు, చాలా గొప్ప మనసు అయ్యగారిది. ఒకసారి అయ్యగారిని పలకరించి పోదామని వచ్చానమ్మా అని చెప్పగానే, ఆ సరే చూద్దురా అని చెప్పేసి శ్రీరామయ్య రూమ్కి అయితే తీసుకెళ్తుంది. విజయమ్మ చూడగానే ఒకసారిగా శ్రీరామయ్య పడుకొని ఉంటాడు. సత్యవతి చూస్తూ ఉంటుంది, అయ్యో అయ్యగారు నిద్రపోయినట్టుందమ్మా, తరే నేనైతే తర్వాతకి వస్తా, అయ్యగారు లేచేంత వరకు బయట కూర్చుంటానమ్మా అని చెప్పేసి తను శ్రీరాములయ్య తనకు కొడుకును అప్పచెప్పిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటుంది సత్యవతి. అలా తనకు బిడ్డనిచ్చి తన చేతిలో ఉన్న బ్రాస్లెట్ కూడా ఇస్తాడు. ఈ బిడ్డను తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అదేంటమ్మా నాన్నగారు పడుకున్నారు కానీ నాన్నగారు పడుకోలేదు, ఆయన లేవలేరు, ప్రాణం ఉంది కానీ మన లోకంలో లేరు అనగానే, అదేంటమ్మా అనగానే నాన్నగారు కోమాలో వెళ్ళిపోయారు, పాతికేళ్ళు అవుతుంది, అలాగే మంచం మీద పడి ఉన్నారు, రెండు మూడు సార్లు స్పృహలోకి వచ్చి మళ్ళీ పోయారు అనగానే, అయ్యో అయ్యగారికి ఇంత కష్టం వచ్చిందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. సరే ఇంకా అయ్యగారిని చూస్తూ అలా ఉండగా పక్కకొచ్చి కూర్చుంటుంది. పాతికేళ్ల క్రితం తెలుసు అన్నావు కదా, ఇప్పుడు మా నాన్నగారి గురించి నీకేమైనా తెలుసా అని చెప్పేసి మనసులో అనుకుంటుంది విజయమ్మ. ఎందుకైనా మంచిది ఈమెను అసలు ఒక విషయం అడగాలి. చూడమ్మా నీ పేరేం పేరు అని చెప్పగానే సత్యవతమ్మ, మా నాన్నగారు నీకు పాతికేళ్ల క్రితమే తెలుసు అన్నావు కదా, అయితే మా నాన్నగారి విషయాలు కొన్ని విషయాలు నీకు తెలిసే ఉంటుంది, మా ఇంట్లో కూడా తెలియని వాళ్ళ విషయాలు బయట వాళ్ళకి తెలుసు అంటారు కదా, అలా నీకు మా నాన్నగారి గురించి ఏమన్నా పాతికేళ్ల క్రింద జరిగిన విషయాలు తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే సత్యవతికి అయితే డౌట్ వస్తుంది. నా గురించి ఆమెకి ఏమీ తెలియదు, అయినా నన్ను ఇంత అనుమానంగా అడుగుతుందంటే ఈమెకు చాలా అనుమానాలు ఉన్నాయి, ఈ విషయం చెప్పకపోవడమే మంచిది అని చెప్పేసి సత్యవతి, నాకు తెలియదమ్మా, మాకు ఈ ఊళ్ళో ఇల్లు ఆకలి ఏమీ లేదు, కష్టం వచ్చిందంటే అయ్యగారు ఆదుకునేవారు అంతే అని చెప్పగానే, అమ్మ నువ్వు ఒక ప నాకు ఇల్లు ఆకలి అంటూ ఏమీ లేదమ్మా, నాకు మీ ఇంట్లో ఏదన్నా పని ఇప్పిస్తారా అని చెప్పేసి ఇక సత్యవతి అయితే అడుగుతూ ఉంటుంది విజయమ్మని. విజయమ్మ అలాగే చూస్తూ ఉంటుంది. మా ఇంట్లోనా ఏం పని చేస్తావు నువ్వు అని అడుగుతూ ఉండగానే, వంట పని ఇంటి పని ఏదైనా చేస్తానమ్మా, నీకు జీతం ఎంత ఇవ్వాలి? జీతం అంతా ఏమొద్దమ్మా, మీరు దయ ఎంత ఉంటే అంత ఇవ్వండి అని చెప్పేసి అనగానే, సరే వంటగది అటు ఉంది వెళ్ళి వంట చెయ్యి, ఈరోజు వంట చూసి నీకు జీతం ఎంత ఇవ్వాలో ఆలోచిస్తాను అని చెప్పి విజయమ్మ చెప్పగానే ఇక సత్యవతి అయితే సరే అని చెప్పేసి వంటగదిలోకి అయితే వెళ్తుంది. మరి సత్యవతి అక్కడే ఉండి ఇక శ్రీరామరాయ స్పృహలోకి వచ్చేలాగా చేస్తుందా? ఈలోపే విజయమ్మ ఆ విషయం ఏంటో తెలుసుకుంటుందా? అసలు ఏం జరుగుతుంది?